Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు ఇంపార్టెంట్ CURRENT AFFAIRS కూడా రావడం జరిగిందండి. సో వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఛానల్లో ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఈరోజు కరెంట్ అఫైర్సే ఎక్కువ రావడం జరిగిందండి. జాబ్ అప్డేట్స్ తక్కువ వచ్చినాయి. ఎందుకంటే మనకు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు, గవర్నర్ ఆమోదం పొందగానే మనకు కొత్త చైర్మన్ నియమించిన తర్వాతనే జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్లు ఇస్తామని. సో దాని గురించి ఇక చర్చ ఎక్కడ న్యూస్ పేపర్లో రావట్లేదు. కాబట్టి మనం అయితే ఇవి వచ్చిన వాటిని అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, న్యాయం చేయకపోతే ఆత్మహత్యల అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు మనం. కానిస్టేబుల్ విద్యార్థుల పోరాట సమితి ఆవేదన. సో వీళ్ళు నిన్న మనకు ప్రజావాణిలోకి అయితే వెళ్ళి ప్రభుత్వానికి అయితే ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. వేలాది మంది అభ్యర్థులకు అన్యాయం జరిగి వారిలో కొందరికి చావుకు కారణమైన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో మూకుమ్మడి ఆత్మహత్యలే తమకు శరణ్యమని పోలీసు ఉద్యోగాల అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం మహాత్మా గాంధీ జ్యోతిబాపులే ప్రజాభవన్లోని ప్రజావాణిలో నష్టపోయిన ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు అర్జీలను సమర్పించారు. ఈ సందర్భంగా పోరాట సమితి ప్రతినిధి ఆకాష్ మాట్లాడుతూ తప్పుడు ప్రశ్నలు తొలగించి మళ్లీ ఫలితాలను ఇవ్వాలని, హైకోర్టు ఆదేశాలను అమలు చేయాలని కోరారు. యాసం ప్రదీప్ మాట్లాడుతూ పోలీస్ నోటిఫికేషన్ తక్షణమే రద్దు చేసి ప్రిలిమ్స్ నుంచి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇది అయ్యే పని కదండి. ఈ క్రమంలో అదనంగా 2 సంవత్సరాల వయోపరిమితిని పెంచి ఇప్పటి వరకు మిగిలి ఉన్న పోస్టులను కలిపి ఒక మెగా రిక్రూట్మెంట్ విడుదల చేయాలని వారు కోరారు. చూద్దాం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మరి. సో కానిస్టేబుల్ సంబంధించి ఇంతే అండి, ఇదంతా వేరే వేరే సంబంధించిన మ్యాటర్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సిబ్బంది అనే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ గమనించవచ్చండి. 291 సంబంధించిన జాబులు అయితే ఇక్కడ పడ్డాయండి. సో వీటిని అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. Inspector of income tax, దీనికి ఐటీఐ అనేది తప్పకుండా ఉండాలండి. 14 పోస్టులు పడ్డాయి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 స్టెనో 18 పోస్టులు అండి. దీనికి స్టెనోగ్రాఫర్ సర్టిఫికేట్ తప్పకుండా ఉండాలండి. గ్రేడ్ 2 సర్టిఫికేట్ తప్పకుండా ఉన్న వాళ్ళే ఈ 18 పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుందండి. ట్యాక్స్ అసిస్టెంట్ టీఏ ఈ 119 పోస్టులు ఉండి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS 137 పోస్టులు అండి. దీనికి ఎన్ని డిగ్రీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. క్యాంటీన్ అటెండెంట్ CA ఇవి 3 పోస్టులు ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. సో దీంట్లో కింద కూడా లింక్, ఇక్కడ లింక్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ లింక్లో చూసి మీరు అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు CURRENT AFFAIRS నుంచి అండి, మనకు హైదరాబాద్కి సంబంధించింది ఇది. సో పసిడి వెండి నాణాల ఏటీఎం మనకు హైదరాబాద్లో ప్రారంభించారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. డెబిట్ క్రెడిట్ కార్డులతో పాటు యూపీఐ విధానంలో చెల్లింపు జరిపి బంగారు వెండి నాణాలు పొందేందుకు వీలున్న ఏటీఎంను అమీర్పేటలోని మెట్రో స్టేషన్లో ఏర్పాటు చేశారు. గతేడాది డిసెంబర్లో బేగంపేటలో ఏర్పాటు చేసిన తొలి ఏటీఎంలో బంగారు నాణాలు మాత్రమే పొందే అవకాశం ఉండేది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తాజాగా ప్రారంభించిన ఏటీఎంలో పసిడి వెండి నాణాలు కూడా కొనుగోలు చేసుకోవచ్చని నిర్వాహకులైన గోల్డ్ సిక్కా సంస్థ అనేది ఇంపార్టెంట్ అండి. చైర్పర్సన్ అంబికా, CEO Syed Tarooj తెలిపారు. యూపీఐ విధానంలో QR కోడ్ను స్కానింగ్ చేసి నగదు చెల్లించే వీలుందన్నారు. ఈ ఏటీఎం ద్వారా 99.99 శుద్ధత కలిగిన 0.5, 1, 2, 5, 10, 20 గ్రాముల బంగారు నాణాలు, 100 గ్రాముల వెండి నాణాలతో పాటు వీటి నాణ్యతను ధృవీకరించే పత్రాలు జారీ అవుతాయని వెల్లడించారు. కార్యక్రమంలో గోల్డ్ సిక్కా ప్రతినిధి ప్రతాప్ వీళ్ళంతా పాల్గొన్నారు అని ఈ అప్డేట్ అయితే చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఉల్ఫాతో కుదిరిన శాంతి ఒప్పందం అంటే ఉల్ఫా అంటే ఇది ఒక వేర్పాటువాద సంస్థ అండి.
సార్వభౌమ అస్సాం కావాలని వీళ్ళు పోరాటం చేస్తున్నారు ఎప్పటి నుంచో. సో దీన్ని అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. హింసకు స్వస్తి చెప్పేందుకు అంగీకరించిన తిరుగుబాటు సంస్థ, ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసిన అమిత్ షా, బిశ్వశర్మ అనే అప్డేట్ని కూడా చూడొచ్చండి. అస్సాంలో సాయుధ వేర్పాటు సంస్థ, ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి మనకి ఏది వచ్చినా మనకి ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య చాలా వార్తల్లోకి వస్తుంది ఈశాన్య రాష్ట్రాలు. అస్సాంలో సాయుధ వేర్పాటు సంవాద ఉద్యమానికి తెరదించి పూర్తి స్థాయిలో శాంతిని స్థాపించే దిశగా కీలక అడుగు పడింది. United Liberation Front of Assam ఉల్ఫాలోని చర్చలకు అనుకూల వర్గంతో కేంద్రం, ఉల్ఫాలో ఒక వర్గం, రెండు వర్గాలైనాయండి. సో అందులో ఒక అనుకూల వర్గంతో కేంద్రం, అస్సాం రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం త్రైపాక్షిక శాంతి ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలో హింసకు స్వస్తి చెప్పేందుకు ఉల్ఫాను రద్దు చేసి సంస్థలోని సభ్యులంతా ప్రజాస్వామ్య పథంలో ప్రయాణించేందుకు అంగీకారం కుదిరింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మలు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఉల్ఫా తరపున ఆ సంస్థకు చెందిన 16 మంది, పౌర సమాజంలో 13 మంది సభ్యులు కలిసి మొత్తం 29 మంది ఢిల్లీలో ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. సో ఈ అప్డేట్ని అయితే చూడొచ్చండి. నెక్స్ట్, త్వరలో అస్సాంకు భారీ ప్యాకేజీ ఇవ్వనున్నట్లు మనకు అమిత్ షా అయితే పేర్కొనడం జరిగింది. 12 ఏళ్ల ఈ ఉల్ఫా యొక్క చరిత్ర అండి ఇక్కడ. 12 ఏళ్ల బేషరతు చర్చల ఫలితం అరబింద రాజ్ఖోవా నేతృత్వంలోని ఉల్ఫా వర్గంతో 12 ఏళ్లుగా ప్రభుత్వం జరుపుతున్న బేషరతు చర్చల ఫలితమే తాజా ఒప్పందం అధికారులు తెలిపారు. సార్వభౌమ అస్సాం డిమాండ్తో 1979లో ఉల్ఫా ఏర్పాటైంది. అప్పటి నుంచి విధ్వంస చర్యలకు పాల్పడుతుండటంతో 1990లో కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థ నిషేధించింది. 2011లో ఆ సంస్థ రెండు వర్గాలుగా విడిపోయింది. 2011 సెప్టెంబర్ 3 నుంచి రాజ్ఖోవా వర్గం ప్రభుత్వంతో శాంతి చర్చలు జరుపుతుంది. ఈ యొక్క అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించితే ఫ్రెండ్స్, పాస్పోర్టుల జారీలో దేశంలో 5వ స్థానం అనే అప్డేట్ అయితే ఇక్కడ గమనించవచ్చు. ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ వెల్లడి. ఈ ఏడాది 7.85 లక్షల మంజూరు అనే అప్డేట్ని అయితే ఇక్కడ చూడొచ్చండి. 5వ స్థానం అంటే మొదటి 4 స్థానాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. మొదటి 4 స్థానాలు ఏంటి అంటే ముంబై, బెంగళూరు, లక్నో, చండీగఢ్లు ఉన్నాయి. సో ఇది తెలంగాణ 5వ స్థానం కదండి. హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు కేంద్రం 5వ స్థానంలో ఉంది. ఇక్కడ చూడవచ్చు, ముంబై, బెంగళూరు, లక్నో, చండీగఢ్ ఈ 4 ప్రాంతీయ పాస్పోర్ట్ ఆఫీసర్ అండి. ఇవ్వండి ప్రాంతీయ పాస్పోర్ట్ ఆఫీసులు. ముంబై ఫస్ట్, సెకండ్ బెంగళూరు, లక్నో మూడవ స్థానం, చండీగఢ్ 4వ స్థానం, మన హైదరాబాద్ కేంద్రం అనేది 5వ స్థానం అని అయితే ఆమె పేర్కొనడం జరిగిందండి. పాస్పోర్ట్ ప్రాసెస్ 8.11 లక్షల పాస్పోర్ట్ను ప్రాసెస్ చేయగా 7.85 లక్షలు మంజూరు చేశామని హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ పేర్కొన్నారు. శుక్రవారం సికింద్రాబాద్లోని పాస్పోర్ట్ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. గత ఏడాదితో పోల్చితే మంజూరు చేసిన పాస్పోర్ట్ల సంఖ్య 1,42,328 అధికం. గతేడాది పాస్పోర్ట్ల జారీ ద్వారా 118 కోట్లు రాగా ఈ ఏడాది పాస్పోర్ట్లు, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ల జారీతో 144 కోట్ల పైబడి వచ్చింది, రాబడి వచ్చిందని పేర్కొంది. తత్కాల్లో అపాయింట్మెంట్ పొందేందుకు 4 నుంచి 5 రోజులు, సాధారణ పాస్పోర్ట్ల అపాయింట్మెంట్ లభించడానికి 20 రోజులు పడుతుందని ఆమె పేర్కొన్నారు. తపాలా, పోలీస్ శాఖల సహకారంతో సాధారణ అపాయింట్మెంట్ లభ్యత గడువును మరింత తగ్గించే ప్రయత్నం చేస్తున్నామని ఆమె పేర్కొన్నారు. సో వరంగల్ నుంచి అత్యధిక డిమాండ్ ఉందని ఆమె యొక్క ఈ యొక్క సమావేశంలో అయితే పేర్కొనడం జరిగింది. సో దళారు నమ్మద్దు, ఇది మనకు అవసరం లేదండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే నేరాలు పెరిగాయని అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చండి. గతేడాది కన్నా 8.9% శాతం ఎక్కువ. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దీంట్లో మనకు ఇంకొక అప్డేట్ ఏంటంటే సైబర్ నేరాలు అయితే దీంట్లో అత్యధికంగా పెరిగినట్టుగా మనకు ఈ రిపోర్ట్లో అయితే రావడం జరిగిందండి. 2023 వార్షిక సమీక్షలో డీజీపీ రవిగుప్తా వెల్లడిన అప్డేట్ చూడొచ్చండి. రాష్ట్రంలో గతేడాది కన్నా ఈసారి 8.97% నేరాలు పెరిగాయి. గతేడాది 1,95,587 82 నమోదవగా ఈ సంవత్సరం 2,13,121కు చేరాయి. సైబర్ నేరాలు ఏకంగా 17.59% పెరగడం మొత్తం నేరాల సంఖ్య పెరిగేందుకు ప్రధాన కారణమైంది. గతేడాది 13,895 సైబర్ నేరాలకు గాను ఈసారి 16,339 కేసులు నమోదు కావడం గమనార్హం. జీరో ఎఫ్ఐఆర్లు 1,108 నమోదయ్యాయి. సో మొత్తంగా మనకు ఈ 8.97%లో సైబర్ నేరాలే అత్యధిక భాగం అనేది ఈ రిపోర్ట్లో వారు చెప్పడం జరుగుతుంది. సో ఈ పర్సంటేజ్ అయితే గుర్తుపెట్టుకోండి, 8.97%. సైబర్ నేరాలలో 17.59% అయితే పెరుగుదల ఉన్నట్టుగా మనకి ఈ రిపోర్ట్లో అయితే వచ్చిందండి. సేమ్ అప్డేట్ అండి, సాక్షి న్యూస్ పేపర్లో వచ్చింది ఇదే. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సదస్సుకు 5,000 మంది ప్రతినిధులు జేఎన్టీయూహెచ్లో 3 రోజుల పాటు నిర్వహణ. ఇది మన తెలంగాణలో జరుగుతుంది కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఈ ఆర్టికల్ గురించి మనకు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇంకా జరగలేదు. జరిగిన తర్వాత దానిలో ఏమేమి జరిగాయో మనకైతే అర్థమవుతుంది కాబట్టి జేఎన్టీయూహెచ్ వేదికగా 3 రోజుల పాటు హైదరాబాద్లో జరుగుతున్నాయని అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలిస్తే ఫ్రెండ్స్, కేయూలు దళిత్ హిస్టరీపై ప్యానెల్ సెషన్ అనే ఒక అప్డేట్ని అయితే ఇక్కడ గమనించవచ్చు. సో మనకు కాకతీయ యూనివర్సిటీలో ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ అయితే ఈ యొక్క వేడుకలు అయితే జరుగుతున్నాయి కదా, దీంట్లో ఈ రోజు ముగింపు వేడుకలు కాబట్టి ఈ రోజు వార్తల్లోకి వచ్చిందండి. దీంట్లో ఈ రోజు కనుక చూసినట్టయితే దళిత్ హిస్టరీపై ప్యానెల్ సెషన్ అంటే ఒక ప్రజెంటేషన్ ఉంటుంది. దీనికి సీతక్కను మంత్రులు హాజరవుతున్నారని ఒక అప్డేట్ అయితే ఉందండి. సో ఈ యొక్క దళిత్ హిస్టరీ ఇది అవసరం లేదు, కానీ ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ అయితే కేయూలో జరిగిందని అయితే ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి తప్పకుండా. నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్టయితే ఎన్నికల కమిషనర్ నియామక బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అయితే ఇక్కడ చూడొచ్చండి. ఇది మనకు మొన్న పార్లమెంట్ సెషన్లో ఎన్నికల కమిషన్లకు సంబంధించిన బిల్లు, క్రిమినల్ చట్టాలకు సంబంధించిన బిల్లు, టెలికమ్యూనికేషన్లకు సంబంధించిన బిల్లులు 3 కీలక బిల్లులు ఆమోదం పొందాయండి. ఈ 3 ఇంపార్టెంట్, ఏదైనా ఒకటి అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో దీంట్లో మనకు ప్రధాన ఎన్నికల కమిషన్కు సంబంధించి ఏ విధంగా నియామకం ఉంటుందనే ఒక అంశం అయితే చూడొచ్చు. ప్రధాన ఎన్నికల కమిషనర్ పోస్టులకు తొలుత న్యాయశాఖ మంత్రి ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీ 5 సభ్యుల జాబితాను రూపొందిస్తుంది. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రితో కూడిన ఎంపిక కమిటీ సెర్చ్ కమిటీ సిఫార్సు చేసిన జాబితా నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్, కమిషనర్ పోస్టులను ఎంపిక చేస్తుంది. వారి నియామక ఉత్తర్వులను రాష్ట్రపతి జారీ చేస్తారని అప్డేట్ని అయితే ఇక్కడ చూడొచ్చండి. సో ఎన్నికల కమిషనరు, ప్రధాన ఎన్నికల కమిషనర్ ఏ విధంగా నియమిస్తారనే ఒక అప్డేట్ని ఇందులో చూడొచ్చండి మనం. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయోధ్య విమానాశ్రయం పేరు మార్చిన కేంద్రం నేడు ప్రారంభించిన మోడీ అనే అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి.
వచ్చే నెల 22న అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం సర్వం సిద్ధం. సో ఈ యొక్క అప్డేట్ని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదంతా మనకు అవసరం లేదండి. మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనే అప్డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. అయోధ్య విమానాశ్రయానికి ఏ పేరు పెట్టారంటే మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా నామకరణం చేసినట్టు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే రాష్ట్రీయ ఏకతా దివస్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి. దేశ ఐక్యతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సేవలకు గుర్తుగా ఇక మీదట ఆయన జయంతి రోజైన అక్టోబర్ 31ని రాష్ట్రీయ ఏకతా దివస్గా నిర్వహించాలని కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. ఈ మేరకు శుక్రవారం రాత్రి నోటిఫికేషన్ విడుదల చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం ప్రతి భారతీయుడికి స్ఫూర్తి. ఆయన దార్శనికత కార్యాచరణ భారతదేశ ఐక్యతకు బాటలు వేయడమే కాకుండా అంతర్గత భద్రత, ప్రాంతీయ వైవిధ్యం మరియు న్యాయబద్ధమైన సౌహార్దతను తీసుకొచ్చి బలమైన నవభారతానికి పునాదులు వేసింది. అందువల్ల పటేల్ స్మారకంగా ఏటా ఆయన జయంతి రోజైన అక్టోబర్ 31 రాష్ట్రీయ ఏకతా దివస్గా నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది అని హోంశాఖ పేర్కొంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే రెండవ ఖరీదైన నగరంగా హైదరాబాద్, మొదటి స్థానంలో ముంబై, నైట్ ఫ్రాంక్ విడుదల చేసిన నివేదికలో వెల్లడి. సో హైదరాబాద్కి సంబంధించిన అంశం కాబట్టి మనం తప్పకుండా ఈ అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి. మొదటి స్థానంలో ముంబై, నైట్ ఫ్రాంక్ ఇండియా విడుదల చేసిన నివేదికలో వెల్లడి. ఇళ్ల ధరల విషయంలో ప్రధాన నగరాలతో పోల్చితే రెండో ఖరీదైన నగరంగా హైదరాబాద్ నిలిచింది. ఈ మేరకు ప్రముఖ స్థిరాస్తి సేవల సంస్థ నైట్ ఫ్రాంక్ నివేదిక వెల్లడించింది. మొదటి స్థానంలో ముంబై నిలువగా స్థిరాస్తి సేవల సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా విడుదల చేసిన అఫోర్డబుల్ ఇండెక్స్ ఈ విషయాన్ని వెల్లడించింది. ఆదాయంలో ఇంటి రుణం నెలవారీ కిస్తీకి చెల్లించే నిష్పత్తి ఆధారంగా ఈ సూచిని రూపొందిస్తారు. హైదరాబాద్లో 2023లో ఇళ్ల ధరలు 11% పెరిగినట్లు ఈ నివేదిక తెలియజేసింది. ప్రస్తుతం నగరంలో డిమాండ్కు అనుగుణంగా ఇళ్ల ధరలు సైతం పెరిగాయని రియల్ ఎస్టేట్ అండి, రియల్ రంగ అంటే రియల్ రంగ నిపుణులు పేర్కొంటున్నారు. ఇక అందుబాటు ధర ఇళ్ల విషయానికి వస్తే ముంబై కొనుగోలుదారుల ఆదాయంలో 51% వరకు ఈఎంఐకి చెల్లించాల్సి వస్తుంది. హైదరాబాద్లో మాత్రమే ఇది 30% ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో 27%, బెంగళూరులో 26%, చెన్నైలో 20%, పూణేలో 24%, కోల్కతాలో 24%, అహ్మదాబాద్లో 21% మేర చెల్లింపు జరపాల్సి వస్తుంది. 2024-25లో వృద్ధి రేటు పెరగడంతో పాటు ద్రవ్యోల్బణం అదుపులో ఉండే సూచనలు కనిపిస్తున్నాయని నైట్ ఫ్రాంక్ ఇండియా తెలిపింది. సో రెండవ ఖరీదైన నగరంగా అయితే హైదరాబాద్ను, మొదటి స్థానంలో ముంబై అనేది ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఛత్రపతి శివాజీ స్ఫూర్తితో నేవీ అధికారులకు కొత్త బ్యాడ్జీలు. ఈ యొక్క అంశంకు సంబంధించి భారత నౌకాదళం అడ్మిరల్ స్థాయి అధికారుల కోసం కొత్తగా రూపొందించిన బ్యాడ్జీలను తాజాగా విడుదల చేసింది. మరాఠా సామ్రాజ్య నేత ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసత్వాన్ని ఇవి ప్రతిబింబిస్తాయని నౌకాదళ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఇటీవల వ్యాఖ్యానించారు. అడ్మిరల్, వైస్ అడ్మిరల్, రియల్ అడ్మిరల్కు సంబంధించి మొత్తం 5 బ్యాడ్జీలను నౌకాదళం ఆవిష్కరించింది. భుజానికి ధరించే ఈ బ్యాడ్జీ అధికారి స్థాయిని సూచిస్తుంది. బ్యాడ్జీపై ఎరుపు రంగులో అష్టభుజ ఆకారంలో చిహ్నం, 8 దిక్కుల్లో నౌకాదళ దార్శనికతకు ప్రతీక. ఛత్రపతి శివాజీ మహారాజ్ రాజముద్ర నుంచి స్ఫూర్తి పొంది దీన్ని రూపొందించారు. అష్టభుజాకారం మీద నౌకాదళ చిహ్నంతో కూడిన బంగారు గుండి పొందుపరిచారు. బానిస మనస్తత్వాన్ని వదిలించుకోవాలనే సంకల్పాన్ని ఇది చాటుతుందని, కింద ఖడ్గం, టెలిస్కోప్ ఉన్నాయి.
నెక్స్ట్, భారత సరికొత్త శక్తి సామర్థ్యాలు యుద్ధాల్లో ఆధిపత్యాన్ని ఖడ్గం సూచిస్తుంది. టెలిస్కోప్ దూరదృష్టిని ప్రతిబింబిస్తుంది. అధికారుల ర్యాంకును బట్టి నక్షత్రాల సంఖ్య, బ్యాడ్జీ అంచు రంగు ఉంటాయి. సో ఈ యొక్క అప్డేట్ హెడ్డింగ్ అయితే గుర్తుపెట్టుకోండి. ఛత్రపతి శివాజీ స్ఫూర్తితో నేవీ అధికారులకు కొత్త బ్యాడ్జీలను అయితే అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆసియా యూత్ చెస్లో కీర్తికి కాంస్యం. ఆసియా యూత్ చెస్ ఛాంపియన్షిప్లో తెలంగాణ క్రీడాకారిణి గంటా కీర్తి సత్తా చాటింది. దుబాయ్లో జరిగిన ఈ టోర్నీలో వ్యక్తిగత విభాగంలో కాంస్యం గెలిచిన కీర్తి టీం కేటగిరీలో రాణించింది. అండర్ 16 బాలికల క్లాసిక్ టీంలో స్వర్ణం, బ్లిట్జ్ టీంలో రజతం, ర్యాపిడ్ టీంలో బంగారు పతకాలు సాధించింది. ఒక అప్డేట్ని గుర్తుపెట్టుకోండి. Next update friends, Guinness Book of World రికార్డుకు ఎంపిక. మండలంలోని దుద్దెనపల్లికి చెందిన Tallapalli Chaitra Guinness Book of World ఎంపికైనట్లు ఆమె తండ్రి అజయ్ శుక్రవారం తెలిపారు. చైత్ర జమ్మికుంట కాకతీయ పాఠశాలలో 5వ తరగతి చదువుతుంది. సో ఈమె పేరును అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకు CURRENT AFFAIRS సంబంధించి వార్తల్లో వ్యక్తులు దీనిలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో దీప్తి బాబ్తా గారి యొక్క ఏముందో చూద్దాం ఈమె గురించి. పంజాబీ సాహిత్యంలో దహన్ ప్రైజ్ గెలుచుకున్న, పంజాబీ సాహిత్యంలో దహన్ ప్రైజ్ ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గెలుచుకున్న మొదటి మహిళగా దీప్తి బాబుతో చరిత్ర సృష్టించారు. ఆమె విజయానికి కారణమైన బుక్ అండి ఇది. బుక్ ఇయోన్ సా సా లైండి హై అనే కథల సంకలనం. ఇది ఒక బుక్ ఆమెకు విజయానికి కారణమని ఆమె చెప్తుంది. నెక్స్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే గీతికా కౌల్, సైన్యానికి చెందిన కెప్టెన్ గీతికా కౌల్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధభూమి సియాచిన్లో విధులు నిర్వహిస్తున్న తొలి మహిళా మెడికల్ ఆఫీసర్గా నిలిచారు. పూర్తి మంచుతో నిండి ఉండే సియాచిన్లో 15,500 అడుగుల ఎత్తులో విపరీతమైన చలి ఉంటుంది. ఇక్కడ విధులు నిర్వహించాలి. ఇక్కడ విధులు నిర్వహించడం అనేది సాహసంతో కూడుకున్నది. నెక్స్ట్ అప్డేట్ వచ్చినట్లయితే నరేంద్ర మోడీ గురించి అండి. నరేంద్ర మోడీ యూట్యూబ్ ఛానల్ గురించి ఈరోజు మనం, ఇది మొన్ననే వచ్చింది మనకు. ఈ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య 2 కోట్లు దాటింది. ఈ యొక్క అప్డేట్ను కూడా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. ఉమాశేఖర్ సంబంధించి ఈ అప్డేట్లో ఇటలీలోని రోమ్ కేంద్రంగా పనిచేసే అంతర్జాతీయ ప్రైవేటు న్యాయ ఏకీకరణ సంస్థ పాలక మండలి సభ్యురాలుగా భారతదేశానికి చెందిన ఉమాశేఖర్ ఎన్నికయ్యారు. America, China, Turkey, Saudi Arabia, France తదితర 32 దేశాల నుంచి అభ్యర్థులు పోటీపడిన ఆమె విజయం సాధించారని అప్డేట్ని కూడా చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చినట్లయితే చిరాగ్ సేన్ సీనియర్ భారత్ జాతీయ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ చిరాగ్ సేన్ విజేతగా నిలిచాడు. ఈ మేరకు జరిగిన పురుషుల సింగిల్స్ ఫైనల్స్లో చిరాగ్ 21-14, 13-21, 21-9 తరుణ్పై విజయం సాధించిన అప్డేట్ చూడొచ్చండి. సో నెక్స్ట్ CURRENT AFFAIRS వచ్చినట్లయితే 2024 ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన భారత తొలి ఆర్చర్గా ఎవరు వార్తలు నిలిచారని అనుకుంటే, సో నెక్స్ట్ CURRENT AFFAIRS కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, 2024 ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన భారత తొలి ఆర్చర్గా ఎవరు వార్తల్లో నిలిచారంటే ఆన్సర్ వచ్చేసి మనకు బొమ్మదేవర ధీరజ్ అనే ఒక అప్డేట్ని గుర్తుపెట్టుకోండి. ఈ తెలుగు తేజం ఘనత సాధించారు. విజయవాడకు చెందిన ఈ క్రీడాకారుడు తెలుగు రాష్ట్రాల నుంచి ఒలింపిక్ అర్హత సాధించిన మొదటి ఆర్చర్గా చరిత్ర సృష్టించాడు. సో నెక్స్ట్ కనుక CURRENT AFFAIRS చూసినట్లయితే ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన మెగ్ లానింగ్ ఏ దేశానికి చెందిన మహిళా క్రికెటర్? ఈమె ఆస్ట్రేలియాకు సంబంధించిన క్రికెటర్.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, మళ్ళీ మనకు CURRENT AFFAIRS సంబంధించి ఇస్రోకు ఐస్లాండ్ అన్వేషణ అవార్డు అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. చంద్రుడిపై జీవం జాడ కోసం అన్వేషిస్తున్న ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్కు ఐస్లాండ్కు చెందిన సంస్థ నుంచి అవార్డు దక్కింది. చంద్రయాన్ 3 ద్వారా చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ సక్సెస్కు 2023 ఏడాదికి లీఫ్ ఎరిక్సన్ లూనార్ ప్రైజ్ ఇస్తున్నారు. సో ఇస్రోకు ఐస్లాండ్ అన్వేషణ అవార్డు అనే అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే కొత్త నేర బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం. సో నెక్స్ట్ CURRENT AFFAIRS కనుక చూసినట్లయితే కొత్త నేర బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. ఇది మనకు ఇంతకుముందు చర్చించిన అంశమే అండి. నెక్స్ట్ అప్డేట్ కనుక మీరాబాయి స్మారక నాణ్యం శ్రీకృష్ణ భక్తురాలు కవయిత్రి మీరాబాయి 525 అండి, సారీ 525వ జయంతి సందర్భంగా కోల్కతా టంకశాల 525 రూపాయల స్మారక నాణ్యం ముద్రించింది. దీన్ని ప్రధాని మోదీ మధురలో విడుదల చేశారు. కాకినాడకు చెందిన నాణాల సేకర్త మార్ని జానకిరామ్ చౌదరి దీన్ని తెప్పించారు. నాణానికి ఒకవైపు మీరాబాయి చిత్రం, మరోవైపు 4 సింహాలతో ముద్రించారు. సో ఇది ఒక CURRENT AFFAIR అండి. నెక్స్ట్ వచ్చేసి సిఐఎస్ఎఫ్ తొలి మహిళా డైరెక్టర్ జనరల్. సో ఇది మనం నిన్న ఆల్రెడీ చర్చించాము. సెంట్రల్ నైనా సింగ్ అండి. ఇది తొలి మహిళా డైరెక్టర్ జనరల్ నైనా సింగ్ నియమితులయ్యారు. ఈ యొక్క అప్డేట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ CURRENT AFFAIR వచ్చేసి అంతర్జాతీయ క్రికెట్ మండలి హాల్ ఆఫ్ ఫేమ్ ఇటీవల చోటు దక్కించుకున్న ముగ్గురు క్రికెటర్లు ఎవరు? సో భారత మహిళల జట్టు మాజీ కెప్టెన్ డయానా ఎడుల్జీ ఒకరు, మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్, శ్రీలంక దిగ్గజం అరవింద్ డిసిల్వా. సో ఈ ముగ్గురిని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ CURRENT AFFAIR కనుక చూసినట్టయితే మనకు ఆవిష్కరణల ఏడాది అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. ఎప్పటికీ గుర్తుండిపోనున్న 2023. సో 2023లో మనకు ఏమేమి అప్డేట్లు వచ్చినాయి అనేది ఒక చిన్న ఆర్టికల్ రూపంలో మనకు వచ్చిందండి. సో ఇదంతా నేను కమెంట్లో కూడా పోస్ట్ చేస్తాను. వీడియో మొత్తం చదవాలంటే వీడియో బాగా లెంత్ అవుతుందండి. సో కీలక ఆవిష్కరణలు ఘనతలు. సో మొదటి ఆవిష్కరణ మనకు వచ్చేసి చంద్రయాన్ అండి. సో ఆదిమ జాతులు అనేది దీనికి సంబంధించి కూడా మనకు సెకండ్ అప్డేట్ అండి. ఎందుకంటే మనం మనిషి పుట్టిల్లుకు సంబంధించి కొత్త అధ్యయనం మనకు సంబంధించి ఈ ఏడాదిలో వచ్చింది. తర్వాత 2023 అత్యంత వేడి సంవత్సరం కూడా నమోదైందండి. తర్వాత ఊబకాయాన్ని కూడా ఇదే సంవత్సరం మనకు మందు కూడా రావడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకు సాంకేతికంగా విప్లవమైన మార్పులు వచ్చినట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే గ్రహశకలం ఓసిరిస్ నాసా ప్రయోగించిన ఓసిరిస్ రెక్స్ రోబోటిక్ అంతరిక్ష నౌక 7 ఏళ్ల ప్రయాణం అనంతరం బెన్ను గృహశకలంపై దిగింది. అక్కడ దాదాపు పావు కిలో పరిమాణంలో రాళ్ళు, ధూళి నమూనాలు సేకరించింది. భూమిపైకి పంపి అవి సెప్టెంబర్ 26న అమెరికాలోని ఊటా ఎడారి ప్రాంతంలో దిగాయి. వాటిని విశ్లేషించిన సైంటిస్టులు నీటితో పాటు భారీ మొత్తంలో కార్బన్ జాడలు ఉన్నట్టు తేల్చారు. బెన్ను గ్రహశకలం కంటే భూమి కంటే పురాతనమైనది. దాని నమూనాలు విశ్లేషణ ద్వారా భూమిపై జీవం ఆవిర్భవించడానికి సంబంధిత కీలకమైన రహస్యాలు వెలుగు చూడవచ్చని భావిస్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చింది సికిల్ సెల్కు తొలి జన్యు చికిత్స కూడా మనకి ఈ ఏడాదిలోనే వచ్చినట్టుగా ఈ యొక్క అప్డేట్లో చూడవచ్చండి. నెక్స్ట్ పాపం పక్షిజాలి. ప్రపంచవ్యాప్తంగా జంతుజాలానికి మరియు ముఖ్యంగా పక్షిజాలానికి మరణ శాసనం రాసిన ఏడాదిగా 2023 నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా లక్షల కొద్ది పక్షిజాతుల జనాభాలో ఈ ఏడాది విపరీతమైన తగ్గుదల నమోదైనట్లు సైంటిస్టులు తెలిపారు. గత 4 దశాబ్దాలుగా పెరుగుతూ వస్తున్న ఈ ధోరణి 2023లో బాగా వేగం పుంజుకున్నట్లు పలు పరిశోధనలో తేలింది. పురుగు మందుల విచ్చలవిడి వాడకం వల్లనే పక్షుల మనుగడకు ముప్పుగా మారిందని తేలింది.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కార్చిచ్చులు ఈ ఏడాదిలో ఎక్కువ జరిగినాయండి. నెక్స్ట్ మూల కణాధారిత పిండం స్టెమ్ సెల్ టెక్నాలజీ కూడా మనకు 2023లో బాగా ముందుకు వెళ్ళిందని కూడా దీనిలో గమనించవచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇది ఒకటి మనకు అతివలు ఈ ఏడాదిలో ఏమేమి సాధించారనే దానికి సంబంధించి మన తెలంగాణ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి ఈ రోజు నమస్తే తెలంగాణలో, అందుకే దీన్ని కూడా ఇందులో యాడ్ చేశాను. తేజావత్ సుశీల తెలంగాణ నుంచి నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగల్ పురస్కారం అందుకున్న తొలి నర్సు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం సుశీల సొంతూరు. ఆమె భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎర్రగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆక్సిలరీ నర్స్ అండ్ మిడ్వైఫ్గా పనిచేస్తున్నారు. స్థానికంగా ఉండే గుత్తికాయ ఆదివాసులకు 25 ఏళ్లకు పైగా వైద్య సేవలు అందిస్తున్నందుకు ఆమె ప్రతిష్టాత్మక పురస్కారం అందుకుంది. తమ పల్లెలో కళాశాల విద్య వరకు వెళ్ళిన తొలి మహిళ కూడా సుశీల కావడం గమనార్హం. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఎంతో ఆనందంగా ఉందని సంతోషాన్ని పంచుకుంటున్నారు సుశీల. సో తొలి నర్సు తెలంగాణ నుంచి అయితే ఈ యొక్క అప్డేట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే CURRENT AFFAIRS, భారత రెజ్లింగ్ సమాఖ్యను నడిపేందుకు భారత ఒలింపిక్ సంఘం 2023 డిసెంబర్ 27న ముగ్గురు సభ్యులతో అడ్హక్ కమిటీని ఏర్పాటు చేసింది. భారత వుషు సంఘం అధ్యక్షుడు భూపిందర్ సింగ్ ఈ కమిటీకి చైర్మన్, హాకీ ఒలింపియన్ ఎంఎం సౌమ్య, మాజీ షట్లర్ మంజుషా కన్వర్ కమిటీలోని ఇతర సభ్యులు నిబంధనలు పాటించినందుకు క్రీడల మంత్రిత్వ శాఖ 2023 డిసెంబర్ 24న సస్పెండ్ చేసింది. సో నెక్స్ట్ CURRENT AFFAIRS వచ్చేసి రష్యాలో ఐదు రోజుల పర్యటనలో భాగంగా భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎన్ జయశంకర్ విదేశాంగ మంత్రి ఆ దేశ విదేశాంగ మంత్రి సెర్గీ లవ్రోవ్తో 2023 డిసెంబర్ 27న భేటీ అయ్యారు. ఆర్థిక, ఇంధన, సాంకేతిక అనుసంధానిత సహా పలు రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని మరింత పెంచుకోవడంపై వారు చర్చించారు. ఉత్తర దక్షిణ రవాణా నడవాను పూర్తి చేయడానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తామని జయశంకర్ వెల్లడించారు. దీని ఏర్పాటు కోసం భారత్, రష్యా, ఇరాన్ 2000 సంవత్సరంలో ఒప్పందం 2000 ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. 2000 ఇరాన్ 2000లో ఒప్పందం కుదుర్చుకున్నాయి. తర్వాత అందులో భాగస్వామ్య పక్షాల సంఖ్య 14 పెరిగిందని అప్డేట్ చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇది నిన్న మనకు వచ్చిందండి. దక్షిణ కొరియా నటుడు ఆస్కార్ విజేత లీ సన్ క్యూట్ 2023 డిసెంబర్ 27న మరణించారు. సో ఈయన నటించిన పారాసైట్ చిత్రంతో ఆయనకు ఆస్కార్ అయితే వచ్చిందండి. ఆయన నిన్న మరణించింది కాబట్టి సో ఈ యొక్క అప్డేట్ను CURRENT AFFAIRS మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కోహ్లీ అరుదైన రికార్డ్ అనే అప్డేట్ని అయితే ఇక్కడ చూడొచ్చండి. దక్షిణాఫ్రికాతో తొలి టెస్ట్లో రెండో ఇన్నింగ్స్తో ఒంటరి పోరాటం చేసిన విరాట్ కోహ్లీ ఈ క్రమంలో అరుదైన రికార్డును ఖాతాలో వేసుకున్నాడు. 146 ఏళ్ల క్రికెట్ చరిత్రలో 7 భిన్నమైన క్యాలెండర్ ఇయర్స్లో 2000 అంతర్జాతీయ పరుగులు పూర్తి చేసుకున్న తొలి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. దక్షిణాఫ్రికాతో తొలి టెస్టులో మొదటి ఇన్నింగ్స్లో 32, రెండో ఇన్నింగ్స్లో 76 చేసిన విరాట్ ఈ క్రమంలో 2000 పరుగులు మైలురాయిని అందుకున్నారు. ఈ ఏడాది టెస్టులో 671, వన్డేలో 1377 పరుగులు స్కోరు చేసిన అతను మొత్తం మీద 2048 పరుగులు సాధించాడు. సో ఈ యొక్క అప్డేట్ గుర్తు కోహ్లీ అరుదైన రికార్డు ఈ యొక్క అప్డేట్లో చూడొచ్చండి మనం.